కన్యాకుమారి పేరు వెనుక ఉన్న కథ ఏమిటి, అసలు ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. ఉత్తర భారతదేశంలో హిమాలయాలు మంచుతో మంత్రముగ్ధులను చేస్తే, దక్షిణాన కన్యాకుమారి సముద్రపు అందాలతో పర్యాటకులకు కట్టిపడేస్తుంది. తమిళనాడు రాష్ట్రంలో ఒక ప్రసిద్ధి చెందిన జిల్లా కన్యాకుమారి. ఇక్కడ ఎంతో పవిత్రమైన దేవాలయాలు, సముద్ర తీరము, ప్రసిద్ధి చెందిన కట్టడాలు సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంటాయి. ముఖ్యంగా కన్యాకుమారి బీచ్ మహాసముద్రము, పడ పడమర అరేబియా సముద్రాలను హద్దులుగా కలిగి ఉంది. బంగాళాఖాతము, అరేబియా సముద్రము, హిందూ మహాసముద్రము ఈ మూడింటి సౌందర్యాలను ఒకే చోట చూడాలంటే కన్యాకుమారి వెళ్ళాలి. అక్కడ సాయం సంధ్యలో సముద్రపు అందాలు పర్యాటకులకు మధురానుభూతులను అందిస్తాయి. ఉదయం సూర్యుడు బంగాళాఖాతం నుండి ఉదయించడము, సాయంత్రం అరేబియా సముద్రంలో అస్తమించడం చూడడం ఒక అద్భుతమైన ఆనందం. మరో విశేషం కన్యాకుమారి అమ్మన్ టెంపుల్. దక్షిణ భారతదేశంలోని పవిత్రమైన ఆలయాల్లో కన్యా కన్యాకుమారి ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయంలోని విగ్రహాన్ని పరశురాముడు ప్రతిష్ఠించారని అంటారు. అమ్మవారు కన్యాకుమారిగా దర్శనమిస్తుంది. మరి ఈ ఆలయ విశేషం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రస్తుతం యావత్ భారత్ మొత్తం కన్యాకుమారి మీదనే ఉంది. ఎందుకంటే ప్రధానమంత్రి నలభై ఐదు నలభై ఐదు గంటల పాటు సుదీర్ఘ ధ్యానంలోకి వెళ్ళిన ప్రదేశము ఈ కన్యాకుమారి. దీంతో అందరూ అసలు కన్యాకుమారి ఎక్కడ ఉంది, దాని కథ ఏమిటి, ఆ విషయం ఏమిటి తెలుసుకోవాలని ఆతృత పడుతుంటారు. ఆ కన్యాకుమారి అనే పేరు ఎలా వచ్చింది అని తెలుసుకోవాలని అనుకుంటారు. భారతదేశానికి దక్షిణ సరిహద్దులోని కన్యాకుమారి పవిత్ర యాత్ర స్థలంగానే కాకుండా ప్రముఖ పర్యాటక కేంద్రంగా విరసిల్లుతుంది. సముద్ర సోయగాలకు నెలవైన కన్యాకుమారిలో ఉదయాన్నే తన లేత లేత కిరణాలతో వెలుగులను ప్రసరింపజేసే సూర్యభగవానుడు అప్పుడే సముద్ర గర్భం నుంచి ఉద్భవించి పైకి ఎగిరి ఎగిస్తున్నట్లు ఉన్న కనువిందు చేస్తుంటాడు. ముఖ్యంగా పౌర్ణమి రోజు రాత్రిపూట ఏకకాలంలో జరిగే సూర్యాస్తమయము, చంద్రోదయాలను చూసి పులకించని మన మనసు ఉండదంటే అతిశయోక్తి కాదు. కన్యాకుమారిలో బంగాళాఖాతము, మరోవైపు అరేబియా మహాసముద్రము, దిగువన హిందూ మహాసముద్రము వీక్షకుల్ని పరవశింపచేస్తాయి. ప్రకృతి రమణీయతలతో అలరారే కన్యాకుమారి సముద్ర తీరంలోని థోరియం ధాతువుతో కూడిన ఇసుక రేణువుల పరమేశ్వరుడు అద్భుత శక్తికి ఆనవాలుగా చెప్తుంటారు. అలాగే వారణాసి పరమశివునికి నివాస స్థలమైనట్లుగా కన్యాకుమారి పార్వతీదేవికి నివాస స్థలమని స్థానికుల నమ్మకము. మూడు సముద్రాల నీరు పార్వతీమాత పాదాలను కడుగుతున్నట్లుగా ఉంటుంది అని భక్తులు నమ్ముతుంటారు. కన్యాకుమారి అనే నగరము భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రం దక్షిణ రాష్ట్రంలో ఉంది. ఈ ప్రదేశము హిందూ మత ప్రధాన విశ్వాస కేంద్రాల్లో ఒకటి. మూడు వైపుల సముద్రం చుట్టూ ఉన్న ఈ ప్రదేశము చోళ, పాండ్య పాడ్య, చేర పాలకుల పాలనలో ఉంది. నేటికి మీరు ఇక్కడ స్మారక కట్టడాలపై ఈ పాలకుల హస్తకళ, పనితనము, ముద్రను చూడవచ్చు. ఈ ప్రాంత చరిత్ర ఈ పాలకుల కంటే చాలా పురాతనమైనది. ఈ ప్రదేశానికి కన్యాకుమారి అనే పేరు రావడం వెనుక ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉన్నది. ఈ కన్యాకుమారికి ఆసక్తికరమైన కథ ఉన్నది.
ఈ పట్టణం పేరును స్మార్ స్మార్ధకం చేస్తున్న ఆలయం కూడా కన్యాకుమారి. కన్యకు అంకితం చేసిన ఈ ఆలయాన్ని ప్రత్యేకంగా అందంగా అలంకరిస్తారు. కుమారి అమ్మన్ టెంపుల్ లేదా కన్యాకుమారి టెంపుల్ సముద్రపు ఒడ్డున కలదు. సముద్ర తీరం ప్రకృతి శోభతో ఉండే కన్యాకుమారి సముద్ర తీరంలో ఇసుక థోరియం ధాతువులతో కూడి ఉండడము పరమేశ్వరుని అద్భుత శక్తికి నిదర్శనమని అంటారు. ఈ ఆలయంలో కుమారిని దేవతగా కొలుస్తారు. ఈ దేవత పార్వతి అవతారము. దేవాలయానికి సమీపంలోని కొబ్బరి చెట్లతో, పిచ్చుక గూళ్ళతో ఉన్న బీచ్ మూడు సముద్రాల నీరు పార్వతీమాత పాదాలను తాకుతుంది. కన్యాకుమారి పార్వతీమాతకు నివాస స్థలమని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో అమ్మవారిని దర్శించాలంటే పంచకట్టుతోనే లోనికి వెళ్ళాల్సి ఉంటుంది. ప్యాంట్ షర్టుతో లోనికి వెళ్ళడానికి అనుమతించరు. ఇది ఇక్కడ అనాదిగా వస్తున్న ఆచారము. దేవాలయానికి సమీపంలోని కొబ్బరి చెట్లతో, పిచ్చుక గూళ్ళతో ఉన్న బీచ్ పర్యాటకుల్ని, చూపరుల్ని కట్టిపడేస్తుంది. ఈ ఆలయంలో అమ్మవారికి బాలాదేవి, కన్యాదేవి, దేవి కుమారి మొదలగు పేర్లతో పిలుస్తారు. గర్భగుడిలోని అమ్మవారి వజ్రపు ముక్కుపుడక దేదీప్యమానంగా గర్భ దేదీప్యమానంగా వెలుగుతుంది. ప్రతిరోజు తెల్లవారు ఐదు గంటల నుండి ఆలయం దర్శనం కలుగుతుంది. వైశాఖ మాసంలో ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ ఆలయానికి మరొక ప్రత్యేకత కూడా ఉన్నది. పర్యాటకులు రోజు వందల మంది దర్శించడానికి కారణం ఈ ఆలయంలో సముద్రపు అలల ఘోష వినిపించడమే. పురాతన గ్రంథాల ప్రకారం బాణాసురుడు అనే రాక్షసుని చంపడానికి తల్లి పార్వతి జన్మించింది. బాణాసురుడు బ్రహ్మదేవుడి నుండి కన్యక బాలిక ద్వారా మాత్రమే చనిపోతానని వరం పొందుతాడు. ఏ కన్యకైనా తనని చంపలే ఏ కన్యనైనా తనని చంపలేదని, అందరినీ సులువుగా ఓడించగలనని బాణాసురుడు అహంకారానికి పోతాడు. తన శక్తిని దుర్వినియోగం చేసిన బాణాసురుడు ఇంద్రుణ్ణి ఓడించి స్వర్గాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. ఇంద్రుడితో పాటు అగ్ని, వరుణుడు వరుణుడు మొదలగు దేవతలు కూడా బాణాసురుని బీభత్సవంతో ఇబ్బంది పడడం ప్రారంభించారు. దేవతలు బాణాసురుని బీభత్సవాన్ని వధించుకోవడానికి మాతాశక్తి నుండి సహాయము కోరారు. అప్పుడు తల్లి భూమిపై పుట్టాలని నిర్ణయించుకుందని పురాణాలు చెప్తున్నారు. బాణాసురుని బీభత్సం తారాస్థాయికి చేరుతున్నప్పుడు శక్తిదేవి ఆనాటి ప్రసిద్ధ రాజు భరతుడి ఇంట్లో జన్మించింది. భరతుడికి ఎనిమిది మంది కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. వారిలో దేవతా రూపమైన కుమారి చివరికి త రాజు తన రాజ్యాన్ని విభజించినప్పుడు ప్రస్తుత కన్యాకుమారి ప్రాంతం అతని కుమార్తె కుమారికి వచ్చింది. కుమారి చిన్నతనం నుండి గొప్ప శివభక్తురాలు. కుమారి శివుని పెళ్లాడాలని కఠిర కఠోర తపస్సు చేస్తుంది. ఆమె తపస్సు చూసి శివుడు కూడా ఆమెను పెళ్లి చేసుకోవడానికి అంగీకరించాడు. కానీ కుమారి శివుని వివాహం చేసుకుంటే బాణాసురుడి బీభత్సం ఎప్పటికీ అంతం కాదని నారదునికి తెలుసు. కుమారిని వివాహం చేసుకోవడానికి శివుడు సుచిత్రం నుండి తన ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు నారదుడు వివాహాన్ని ఆపడానికి ఒక కోడిని కోర కోడిని వరం కోరారని చెప్తుంటారు. దీంతో కోడి కూత కూస్తుంది. కోడి కూత విన్న శివుడు కూడా ఇప్పుడు శుభముహూర్తం గడిచిపోయిందని భావించడంతో ప్రయాణాన్ని మానేస్తాడు. పెళ్లికి సరైన సమయానికి శివుడు రాకపోవడంతో కుమారికి చాలా కోపం వస్తుంది. కానీ కోపం తగ్గిన తర్వాత తన తపస్సులో ఏదో లోటు ఉండొచ్చునని భావించి మళ్ళీ తపస్సు చేయడం ప్రారంభించింది. అయితే ముహూర్త సమయానికి కూడా శివుడు రాకపోవడంతో విందుకు సిద్ధం చేసి పెట్టుకున్న బియ్యం రాసులను, మిగిలిన వస్తువులను అలాగే ఉంచేశారట. కాలక్రమంలో అవే చిన్న చిన్న రాళ్లుగా, బండలుగా మారిపోయాయని స్థానికులు చెప్తుంటారు. అందుకే ఇప్పటికీ కన్యాకుమారి సముద్రం ఒడ్డున బియ్యాన్ని పోలిన సన్నటి రాళ్ళు కనిపిస్తుంటాయని చెప్తుంటారు. అదలా ఉంచితే కన్యాకుమారి కుమారి వద్దనున్న దక్షిణ భారతదేశానికి చివరి సరిహద్దు అయిన ఇందిరా పాయింట్ చూసేందుకు దేశం నలుమూల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా పర్యాటకులు తరలి వస్తుంటారు. ముఖ్యంగా ఇక్కడ సూర్యోదయం, సూర్యాస్తమయం కట్టిపడేస్తాయని చెప్పవచ్చు. అలాగే కన్యాకుమారి శివార్లలో ఉదయగిరి కోట, విట్టకోట కోటలు చూడవచ్చు. కన్యాకుమారికి పది కిలోమీటర్ దూరంలో ఉండే తమిళులకు ప్రీతికరమైన సరోతోప్ అనే ప్రతి పతి ఆలయం చూడదగ్గదే. కుమారి తపస్సు, ఆమె అందం గురించి తెలుసుకున్న బాణాసురుడు కుమారికి వివాహ ప్రతిపాదన పంపాడు. కుమారి బాణాసురుడి చేష్టలతో అతని మీద చాలా కోపంగా ఉంది. అయితే ఇది ఇలా ఉన్నప్పటికీ ఆమె బాణాసురుడు యుద్ధంలో తనను ఓడిస్తే వివాహ ప్రతిపాదన అంగీకరిస్తానని చెప్పింది. దీని తర్వాత బాణాసురుడు కుమారి మధ్య భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. యుద్ధ సమయంలోనే బాణాసురుడు తన తాను పోరాడుతున్నది సాధారణ అమ్మాయి కాదని అర్థమైంది. చివరకు కుమారి బాణాసురుడిని ఓడించింది. తన మరణానికి కొన్ని క్షణాల ముందు ఈ అమ్మాయి శక్తిదేవి వాస్తవ రూపం తప్ప మరెవరో కాదని బాణాసురుడు తెలుసుకున్నాడు. మరణానికి ముందు బాణాసురుడు తన తప్పును తప్పులకు తల్లిని క్షమించమని కోరాడు. దీని ద్వారా కుమారి తన అసలు రూపానికి తిరిగి వచ్చి శివలోకానికి వెళ్ళిందని నమ్ముతారు. అయితే కుమారి అమ్మన్ ఆలయంలో తన ఉనికిని కొనసాగించింది. విశ్వాసాల ప్రకారం ఈ రోజు కూడా కుమారి ఈ ఆలయంలో శివుని కోసం వేచి ఉంది. తల్లి శక్తి కన్య స్వరూపంగా జ్ఞాపకార్థంగా ఈ ప్రాంతానికే కన్యాకుమారి అనే పేరు పెట్టారు. కన్యాకుమారిలోని అమ్మన్ ఆలయము కుమారి రూపానికి అంకితం చేశారు. ఈ ఆలయంలో భక్తుల ప్రతి కోరిక నెరవేరుతుంది. దీంతో పాటు భక్తులు ఆత్మదర్పణం, ధ్యానం కోసం కూడా ఇక్కడికి వెళుతుంటారు. తల్లి మనసు అన్ని గ మనసును అన్ని గందరగోళాల నుంచి తొలగిస్తుంది. కాబట్టి ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించే వారికి ఈ ప్రదేశం చాలా ముఖ్యమైనదిగా చెప్పుకుంటారు. బాణాసురుని సంహరించిన అమ్మవారి కుమారి ఆలయము చూడదగ్గ మరో పర్యాటక ప్రదేశము. మూడు వైపుల ఎత్తైన గోడలున్న ఈ ఆలయంలో మూడు ప్రాకారాలున్నాయి. ఆలయంలోని ముగ్ధ మోహనదేవి విగ్రహం భక్తులను పరవశింపచేస్తూ ఉంటుంది. ఒకప్పుడు దేవి ముక్కెరలోని రత్నపు కాంతి నావికులను ఆకర్షించి నావాలు నావాలు రేవులోని బండరాలను ఢీకొనేవని చెప్తుంటారు. బంగాళాఖాతానికి అభిముఖంగా ఉండే ఈ ఆలయ ద్వారాన్ని ఎల్లప్పుడూ మూసే ఉంచుతారు. సంవత్సరంలో ఓ నాలుగు ఐదు సార్లు మాత్రమే ఉత్సవాల సందర్భంగా తెరుస్తారు.
ప్రముఖ పర్యాటక ప్రదేశంగా వెలుగొందుతున్న కన్యాకుమారి రాక్ లాబ్స్టర్ అని పిలిచే భారీ సైజు రొయ్యలకు కూడా ప్రసిద్ధి చెందినది. సగటున రెండు కేజీల బరువుండే ఈ ఈ లాబ్స్టర్ల ధర ఐదు వేల రూపాయలు పైమాటే. కేంద్ర సముద్ర కేంద్ర సముద్ర మత్స్య పరిశోధన సంస్థ వాణిజ్య ప్రతిపాదక కేజ్ కల్చర్ ద్వారా ప్రత్యేకంగా పెంచబడే ఈ లాబ్స్టర్లను ఎక్కువగా జపాన్, హాంకాంగ్ లాంటి ప్రాంతాలకు ఎగుమతి చేస్తుంటారు. కన్యాకుమారి మండపం, కేరళలోని విళింజం వంటి తీర ప్రాంతాల్లో ఈ లా లాబ్స్టర్లు ఎక్కువగా దొరుకుతుంటాయి. తీరం నుంచి మూడు కిలోమీటర్ల దూరం వరకు సముద్రంలో ఉండే రాళ్ల చుట్టూనే ఉంటాయి కాబట్టి వీటికి రాక్ రాక్ లాబ్స్టర్ అనే పేరు వచ్చింది. ఇవి రాళ్ల చుట్టూ ఉంటాయి కాబట్టి రొయ్యల ట్రాలింగ్ చేసి మొత్తం ఊడ్చి పట్టేయడం సాధ్యపడదు. వేరే చేపల కోసం వేసిన వలల్లో ఇవి పడుతూ ఉంటాయి. సెప్టెంబర్, జనవరి మధ్య ఎక్కువగా లభించే వీటిని పట్టుకునేందుకు మత్స్యకారులు కొన్ని ప్రత్యేక పద్ధతులు అవలంబిస్తారు. చెన్నై నగరానికి ఏడు వందల నలభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే కన్యాకుమారి ఎలా వెళ్ళాలంటే విమాన మార్గంలో అయితే మదురై నుంచి ఇరవై రెండు వందల యాభై కిలోమీటర్లు, తిరువనంతపురం నుంచి తొంభై కిలోమీటర్ల దూరం ప్రయాణించి వెళ్ళవచ్చు. చెన్నై నుంచే కాకుండా దేశంలోని ప్రధాన నగరాలు అయిన ఢిల్లీ, ముంబై, కలకత్తా నుంచి కన్యాకుమారికి నేరుగా రైలు సౌకర్యం ఉన్నది.